అందరికీ నమస్కారం. మాది మార్టూరు మండలం కోల కోలలపూడి గ్రామం, బాపట్ల జిల్లా. మేము గత అంత ముందల సంవత్సరం మేము ప్రకృతి వ్యవసాయం తెలియకుండా కెమికల్లో మేము మాగాడి వేయటం జరిగింది. PMDS అంటే అసలు మాకు తెలియదు అసలు అంత ముందల. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం అన్న తర్వాత PMDS గురించి ఉపయోగాలు వచ్చి చెప్పారు మాకు. దానివల్ల మేము PMDS వైపుకు తిరగటానికి మేము ఈ సహకరించాము. PMDS వల్ల మాకు మేము ఫస్ట్ ఐదు రకాల విత్తనాలు పిఎండిఎస్తో ప్రారంభించాము. గత ఏడాది ముప్పై రకాల విత్తనాలతో PMDS సాగు చేసాము. మళ్ళీ ఇప్పుడు కూడా ఒకటి నుంచి ముప్పై పైగానే చేద్దామని మేము నిర్ణయించుకొని ముంగలకు వచ్చాము. PMDS ప్రయోగాలంటే ఇప్పుడు భూమికి గర్భం శాతం బాగా వచ్చిద్ది, ఏరు వ్యవస్థ బాగా వచ్చిద్ది, పంట దిగుబడి బాగా వచ్చిద్ది, భూమి గుల్లపారిపోయిద్దని PMDS గురించి ఉపయోగాలు తెలుసుకున్నాము. PMDS గురించి గతంలో వచ్చిన లాభాలంటే మాకు ఐదు వేలు లాభం చేకూర్చుకున్నాము. పిఎండిఎస్లో నుంచి వచ్చిన లాభం ఐదు వేలు. మేము పశువులు కోసి వేసుకొని మాకు ఇచ్చుకున్నాక ఐదు వేలు వచ్చినాయి మాకు. మేము ఇంకా తర్వాత PMDS కలయి దున్నుకొని ప్రధాన పంటకి సిద్ధపాటు చేసుకున్నాము. గర్భం శాతం బాగా ఉత్పత్తి అవ్వటం జరిగింది. మేము దాని గురించి ప్రధాన పంటకు కూడా బాగా చేకూర్చుకొని ముంగలకు వచ్చినాము. మా PMDS గురించి మా పొలంలో గమనించిన మార్పులు: ఏరు వ్యవస్థ బాగా వచ్చింది, భూమి బాగా గుల్లపారిపోయింది, ఖర్చులు బాగా మాకు చాలా వరకు తగ్గినాయి, పంట దిగుబడి బాగా వచ్చింది, గేదెలు ఆరోగ్యంగా ఉండయి, పాల ఉత్పత్తి బాగా పెరిగింది, మా పశువులు కూడా బాగా ఉండయి. దానివల్ల ఉపయోగాలంటే మాకు పాడి ఉత్పత్తి బాగా అనుకూలతగా ఉండయని. PMDS వేసిన వల్ల భూమి గుల్లపారింది, పొలం ఆరోగ్యంగా ఉంది, మేము ఆరోగ్యంగా ఉన్నాము. ఆ పొలంలో పంట తింట వల్ల అందరూ రైతులు PMDS గురించి ముంగలకు వచ్చడం జరిగింది. మా పక్క తోటి రైతులకు కూడా చెప్పటం జరిగింది. మా తోటి రైతులు కూడా ముంగలకు రావటానికి ఆసక్తితో ముంగలకు వచ్చారు.